Mike.
చెప్పండి.
సో ఆఫ్టర్ బిఫోరా నైంటీస్ తర్వాత, ఈ నైంటీస్ బయోపిక్ తర్వాత బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుందా నీ లైఫ్?
ఆ? ఆ.
స్టేజ్ మీద చాలా ఏడ్చావు ఆ రోజు, ఈ రోజు కూడా చాలా మాట్లాడావు.
ఆ, అన్నీ. ఆ, అదే ఇప్పుడు సిరి అదే మైక్ ఉంది ముందు మాట్లాడింది చూసుకుంటే ఏంటి ఇంత గలీజ్గా మాట్లాడినా అని అనుకున్నా. కానీ మా మమ్మీ డాడీకి కూడా అర్థమైంది సిరీస్ చూసిన తర్వాత ఎందుకు ఏడ్చాను, అందరికీ మా రిలేటివ్స్ అందరికీ అర్థమైంది ఎందుకు ఏడ్చాను. సో చాలా పేరు వచ్చింది సాంప్రదాయాన్ని సూపర్ పడుతుంది అంతా సురేష్ బొబ్బిలి అనకే. కానీ అంతే, ఏం చెప్తాం, I'm happy.
So నీ లైఫ్లో ఎలాంటి వాడివి? సాంప్రదాయం శుద్ధపూసిన టైపా?
అంటే కొన్నిట్లో డాడీ మమ్మీ తిట్టినప్పుడైతే డిట్టో అలాంటి వాడినే, కానీ మార్క్స్ అయితే కొంచెం అలా కాదు. అదే కాదు, ఇంకా ఏ- ఏ- డెబ్బై ఎక్స్ట్రా.
శివాజీ గారు, నెక్స్ట్ దానిలో మీ లవ్ స్టోరీ ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్నారు మీరు.
చెప్పమ్మా. నేను అదే అడుగుతున్నా అమ్మా, ఎవడు వింటాడేడా, ఎవడు కావాల్సింది వాడు చేసుకుంటారు కాబట్టి సరే సక్సెస్ ఉంది, మళ్ళీ మనం కాదనలేము. మళ్ళీ బ్లాక్ అండ్ వైట్ పెంచి ఇవన్నీ రోజు రోజుకి నన్ను వెనక్కి తీసిపోతారేమో అని భయం వేస్తుంది, కానీ తప్పదుగా చేద్దాం,
అదే మీరు అన్నారు కదా లవ్ స్టోరీ ఉంటే బాగుంటుంది నెక్స్ట్ టైం.
బాగుంటుంది. ప్రీక్వెల్ అయితే బాగుంటుందని ఫీల్ అవుతున్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి చెప్పాడు అందరికీ ముందు, ఇంటర్మీడియట్ అంటే ఇంకా మీ అందరిని కొట్టాడు కాబట్టి ఇంకా నన్ను నేను ఖచ్చితంగా వంగుతానని కొట్టాడు. ఇంటర్మీడియట్ లైఫ్, ఇంజనీరింగ్ లైఫ్ ఉంటుంది అన్నాడంటే అక్కడన్నా నా లవ్ స్టోరీ ఏమని చెప్తాడేమో చూద్దామమ్మా. ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది కదా, నాకు కూడా ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది కదా, దాంట్లో ఏమైనా చెప్తాడేమో, నన్ను ఒక రౌడీలాగా ఏమైనా చూపిస్తాడేమో.
ఎస్,
అప్పుడు దాకా శుద్ధ పూసలాగా ఉన్న నన్ను నన్ను ఏమన్నా ఫ్లాష్ బ్యాక్లు కూడా పెడతాడేమో చూద్దాం. గెటప్పా మొత్తం ఇప్పుడు ఆ సినిమా వరకేం బ్లాక్, మొత్తం బ్లాకే ఉంది కదా, ఈసారి సాల్ట్ అండ్ పెప్పర్ ఉండొచ్చేమో.
అంటే లాస్ట్ టైం అంతా చినిగిపోయిన బన్నీ ఇట్లా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలా చూపించారు.
అది ఎప్పటికంతే ఉంటుందమ్మా, అది మారదు.
అండ్ నెక్స్ట్
ఎందుకంటే ఈ ఎద్దుల్ని పెంచి వీళ్ళని కాలేజీలకు పంపించి మనం మరి త్యాగాలు త్యాగాలు ఉంటాయి. తండ్రి క్యారెక్టర్ ఎప్పుడు త్యాగమే, తండ్రి తల్లిది ఇద్దరిది ఎప్పుడు త్యాగాలే. తండ్రి ఏమో పిల్లలకి త్యాగము, భార్య ఏమో భర్తకి త్యాగం, అంతేనమ్మా, అదే లైఫ్.
Director Aditya, hi.
అండి.
అంటే నేను యాక్చువల్గా త్రీ ఎపిసోడ్స్ చూసి, ఇందాకే శాఖరాన్ని చెప్తాను, త్రీ ఎపిసోడ్స్ చూసి I'm unable to watch. And reason ఏంటంటే చాలా నాస్టాలజిక్గా ఉందన్నమాట. మీరు చూపించిన క్యారెక్టర్స్ నా రియల్ లైఫ్లో ఉండే కొన్ని లేవు ఇప్పుడు, ఇంక్లూడింగ్ my mom. అందుకని I can't bear it ఆ పెయిన్. ఆ కాంప్లిమెంటే అది.
కాంప్లిమెంటా అది లేకుంటే?
You you made it so touching.
I was just
మా మామ్ లేరు, అందుకని నేను చూడలేకపోయా యాక్చువల్గా series. So rest of my cousins, my whole family watch. First అడగాలనుకుంది ఏంటంటే what inspired you to write this? ఇప్పుడు యూజువల్గా మీరు నవీన్ మేడారం గారితో వర్క్ చేస్తున్నారు ఫోర్ ఇయర్స్ నుంచి, ఆయన అన్ని పెద్ద పెద్ద థ్రిల్లర్స్ అవన్నీ అటెంప్ట్ చేస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళని చూస్తే మనకు అవే చేయాలనిపిస్తుంది. కానీ you just you know moved away from ఒక సో సింపుల్గా ఉండే, చూడండి చిన్నప్పుడు టీవీ సీరియల్స్ ఉండే, స్కూల్ అయిపోయిన ఋతురాగాలు, దాని తర్వాత కొన్ని కొన్ని సీరియల్స్ మెట్టల సవడి అలాంటివి ఉండే. అవి చూసినప్పుడు చాలా హార్ట్ఫుల్గా ఉండే. సేమ్ అంత హార్ట్ఫుల్ ఫీలింగ్తో ఇది రాయాలని ఎందుకు అనిపించింది? You you look so young and why why do want to write this actually?
మనకి ఒక డిఫరెంట్ టేస్ట్ ఆఫ్ రైటింగ్ ఉంది అని చెప్పాలి. ఇంకోటి అప్పుడు మనకి బడ్జెట్ ఆలోచించుకొని కొన్ని కొన్ని తక్కువ బడ్జెట్లో మనం ప్రూవ్ చేసుకోవాలి, చిన్నగా ఏదైనా కథ రాయాలి అనిపించినప్పుడు అన్నీ అయిపోయినాయి. అంటే లవ్ స్టోరీస్ తీసేసారు, తర్వాత ఫ్యామిలీ డ్రామాస్ అన్నీ తీసేసారు. నైంటీస్ అనేది ఒక ఎమోషన్ బేసికలీ నైంటీస్ కిడ్స్కి. బీయింగ్ అ నైంటీస్ కిడ్ నాకు తెలుసు, మనం ఏదైనా నైంటీస్ సాంగ్ ఒకటి వింటే ఆ రోజులు గుర్తొస్తాయి మనకి. ఇప్పుడు ఋతురాగాలు సాంగ్ వింటే దూరదర్శన్ గుర్తొస్తుంది. అంటే కొన్ని దూరదర్శన్ సీరియల్ ఆ డేస్ అన్నీ మనకి ఆటోమేటిక్గా గుర్తొస్తాయి. సో ఆ డేస్ అన్నీ నా మైండ్లో ఉండిపోయినాయి అట్లా. సో నాకేమనిపించిందంటే ఒక వైబ్ ఉంది నైంటీస్కి, దాన్ని మనం ఈజీగా రిప్రజెంట్ చేస్తే మనకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంది, తర్వాత మనకి ఒక రికగ్నైజేషన్ వస్తుంది, మనకు అటెన్షన్ వస్తుంది, మనం మన అర్థమైతే చాలామందికి అని చెప్పి దాంట్లో మళ్ళీ యాడ్ ఎక్కడ మిస్ కాకుండా ఫ్యామిలీ how important, మనం ఎట్లా ఫీల్ అవుతుండే, మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఎట్లుంటుంది, నైంటీస్కి మనం ప్రాపర్గా చూసేసినాం ఆ ట్రాన్స్ఫర్మేషన్. ఇప్పుడంటే అందరికీ కెమెరా ఫోన్లు అవి వచ్చినాయి, అప్పుడు లేకుండే మనకి. సో అప్పుడు ఎట్లుంటుండే మన లైఫ్, ఎంత క్యూట్గా ఉంటుండే అని చెప్దాం అట్లా start.
Wonderful. Shivaji sir, sir యాక్చువల్గా చెప్పాను కదా చూడలేకపోవడం వన్ ఆఫ్ the reason ఏంటంటే మా ఒక ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్, బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ మా సైన్స్ టీచర్ అనమాట till our high school. So అందుకే ఆ క్యారెక్టర్ మీరు ఆయన కూడా is no more, అందుకనే I'm unable to watch the content. Sir అయితే బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన చాలామంది సీజన్ వన్ నుంచి ఇవాళ వరకు బయటకు వచ్చి పెద్ద హిట్లు కొట్టాలని చాలా తాపత్రయపడ్డారు, కానీ ఎవరి వల్ల అంత అంత కాలేదు. అంటే ఆ బిగ్ బాస్ ఫేమ్ని వాడుకోవటం అనాలా లేకపోతే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని ఆ రీచ్ని తీసుకెళ్ళలేకపోయారు. You are the only one who did it very well. So ఈ ఈ సక్సెస్ని దేనికి అట్రిబ్యూట్ చేస్తారు మీరు? అంటే is it luck అనాలా లేకపోతే మీ యొక్క డిజిటల్ టీమ్ని మీరు బాగా మెయింటైన్ చేశారు, వాట్ మీ ఫ్యాన్స్ని మీరు బాగా మెయింటైన్ చేశారు అనాలా, ఎ- ఎట్లా తీసుకోవాలి దీన్ని?
అన్నిటికీ ఒకటే సమాధానం, కంటెంట్ బాగుంటే మనం ఏం చేయవసరం లేదు. న్యాయంగా అయితే బాగున్నప్పుడు దీన్ని ప్రమోట్ చేస్తే దీని రీచ్ పెరుగుతుంది. ఇంకోటి, బిగ్ బాస్ హౌస్లో నాకు తెలిసి హీరోగా చేసిన ఏ ఆర్టిస్టు వెళ్ళలేదు నాకు తెలిసి. అంటే ఇన్ని సినిమాలు చేసిన ఒక ఆర్టిస్టు వెళ్ళలేదు. బట్ నేను అది అసలు అది అది అసలు ఆలోచించలేదండి, దానికి దీనికి అసలు సంబంధం లేదు. బిగ్ బాస్ అనేది it's all about your character. నీ క్యారెక్టర్ని ప్రేమించినప్పుడు డెఫినెట్గా నీది ఒక సిరీస్ అని సినిమా కానీ వచ్చిందంటే ఎంతో కొంత దాని ఇంప్రెషన్ ఉంటుందండి, అనుమానం ఏం లేదు. కానీ my answer is it is all about content అండి. కంటెంట్ వల్లనే ఇది సాధ్యం. ఇంకోటి కూడా నేను సి మనకి తెలుగులో ఓన్ ప్లాట్ఫామ్స్ అంటే మనది E T V Win own platform mean I mean Telugu, అలాగే ఆహా, వీళ్ళందరికీ ఇప్పుడు చూడండి మీరు టీవీలో చూస్తున్నా కూడా జబర్దస్త్ ఒక చాలా పెద్ద హిట్ ప్రోగ్రామ్. సో నేను జెమినీలో వర్క్ చేసే టైంలో మేడంది ఒక సిరీస్ వచ్చేది ఈటీవీ మన జెమినీలో. మేడం ఏంటది మీరిద్దరు చేసింది? అది నేను మర్చిపోయాను, అది పృథ్వీ మీరు చేశారు, ఆలుమగలు,
మీరే చెప్పాలండి. ఆలు మొగలు, రమణి వర్సెస్ రమణి.
రమణి వర్సెస్ రమణి, ఎంత పెద్ద హిట్ అండి. నేను అంటాను మన ఓన్ ప్లాట్ఫామ్స్లో ఇలాంటి సిరీస్, ఇలాంటి కంటెంట్ కనుక రమణి వర్సెస్ రమణీలు అనేది ప్రతిరోజు మన ఇంట్లో మన వైఫ్, మన హస్బెండ్, పిల్లలు, ఇది నాకు తెలిసి ఇంతకన్నా మంచి అప్రోచ్ ఇంకా లేదండి, ఛాన్స్ రాదు. నిజంగా చెప్తాను. ఈ ఎంతసేపు కొరియన్ ఎక్స్పీరియన్సు, హాలీవుడ్ ఎక్స్పీరియన్సు, ఇది కేవలం మీకు దొరికేది కొంచెంసేపు మీ బ్లడ్ ప్రెషర్ పెరిగేటటువంటి కాకుండా హాయిగా బయట నుంచి టెన్షన్స్, సి మన రెగ్యులర్ లైఫ్లో మనం బతకడానికి రకరకాల టెన్షన్స్, చాలా ప్రెషర్స్, మన సరౌండింగు, మనం చేసే జాబ్ అన్నిటికీ ఉంటుంది. ఒకే ఒక్క ఇదేంటంటే ఇంటికి వచ్చిన తర్వాత భార్య ఒక స్ట్రెస్ బస్టరు, పిల్లలు, దాని తర్వాత టీవీ పెడతాం మనం, టీవీ పెడతాం. వాడికి కావాల్సింది ఏంటప్పుడు? మర్డర్ చేసే సీన్లు కాదు, లేదంటే థ్రిల్లర్స్ కాదు, వాడికి కావాల్సింది ఒక ఎంటర్టైన్మెంట్. నా దృష్టిలో నేనైతే నాకున్న అనుభవంతో చెప్తున్నాను నేను. మన ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఈ వేలో ఆలోచిస్తే సి అవి థ్రిల్లర్స్ క్రియేట్ చేయటం పెద్ద కష్టమైన పని కాదేమో, కానీ మన లైఫ్ని క్రియేట్ చేయటం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అది దాని రీచ్ కూడా చాలా తొందరగా ఉంటుంది. ఇంట్లో కూడా అందరూ ఈ థ్రిల్లర్స్ ఇవి చూడరు పాపం. ఓన్లీ నాకు తెలిసి అయితే ఈ ప్లాట్ఫామ్స్లో, చాలా ప్లాట్ఫామ్స్లో కూడా మొబైల్లోనే స్టూడెంట్స్, పిల్లలు వీళ్ళు మాత్రమే చూస్తారని నేను ఎక్కువ అనుకుంటా. ఓ టెన్ పర్సెంట్ ఫ్యామిలీ వాళ్ళు కొంతమంది చూస్తారు. అది మిస్ అయిపోతున్నాయేమో ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్. అందుకే ఎందుకు ఫస్ట్లో ఒక బూమ్ లాగా వచ్చి ఇప్పుడు మళ్ళీ కంటెంట్ని కొనటం ఆపేశారు, ఎందుకు రీజన్ ఏంటి? Because monotony వచ్చింది. మొనాట్నీని బ్రేక్ చేయగలిగింది హ్యాష్ ట్యాగ్ నైంటీస్. అందుకే అందరికి కూడా ఈటీవీ విన్ అనే యాప్ ఎవరు బాగుంది అని అంటే, ఇప్పుడు సెల్ ఫోన్ ఉందండి, సెల్ ఫోన్ కొనుక్కోవడానికి రెండు కిలోమీటర్లైనా వెళ్తాం. ఎందుకు వెళ్తాం? మనకు కావాల్సిన సెల్ ఫోన్ అక్కడ ఉంది. సో ఇది కూడా అంతే, కంటెంట్ బాగుంది అని అంటే నీ ప్లాట్ఫామ్ కొత్తదా పాతదా ఏమీ చూడరండి, ఖచ్చితంగా వచ్చి తీరుతారు. ఆ వేలో ఇప్పుడు ప్రైమ్ కానివ్వండి, నెట్ఫ్లిక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకున్న ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఓటీటీ, నా దృష్టిలో ఇండియాలో ఇండియాలో ఫ్యామిలీ కంటెంట్ను మించిన కంటెంట్, మించిన సక్సెస్ రాదండి. ఎన్ని తరాలైనా సరే మీరు రాసి పెట్టుకోండి. ఇదే ఒక ఇరవై ఏళ్ల తర్వాత టూ థౌజండ్ అని పెట్టి హ్యాష్ ట్యాగ్ టూ థౌజండ్ అని పెట్టినా, హ్యాష్ ట్యాగ్ టూ ట్వంటీ అని పెట్టినా మళ్ళీ ఆడుతుంది సార్.